నీట్ పరీక్షపై దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. బీహార్, గుజరాత్ నుండి నీట్ పరీక్షా పత్రం లీక్ అయింది అని వార్తలు వస్తున్నాయి. కోట్ల రూపాయలు చేతులు మారాయని అంటున్నారు. దీనిపై ED ఎందుకు కేసు నమోదు చేయడం లేదు? తెలంగాణ రాష్ట్రం నుండి చాలా మంది పిల్లలు నీట్ పరీక్ష రాశారు అని మీడియా సమావేశంలో బీఆర్ఎస్ మాజీ ఎంపీ వినోద్ కుమార్ మాట్లాడడం జరిగింది.
నీట్ పరీక్ష పైన ఒక చర్చ జరుగుతుంది. బీహార్లో, అదేవిధంగా గుజరాత్ రాష్ట్రంలో, ఈ రెండు కూడా ఎన్డీఏ పరిపాలించినటువంటి రాష్ట్రాలు. ఈ రాష్ట్రాల లోపట నీట్ ప్రశ్నపత్రము 30 లక్షల రూపాయలకు అమ్ముకున్నారనేది ఈరోజు ప్రభుత్వమే చెప్తుంది, కేంద్ర ప్రభుత్వం. మరి దురదృష్టవశాత్తు మరి అక్కడికే పరిమితమైందని అనుకోవడం లేదు. చాలా రాష్ట్రాల లోపట ఈ పేపరు లీక్ అయి కోట్లాది రూపాయల చేతులు మారినట్టు కూడా చెప్తున్నారు. మరి దీనిపైన ED ఎందుకు స్పందిస్తున్నదో అర్థం కావడం లేదు. అంటే రూపాయలు ఎక్కడైతే ట్రాన్స్ఫర్ లేదో అక్కడ మరి ED వస్తుంది, మనకందరికీ తెలుసు. ఆ చట్టం కూడా చెప్తుంది, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయితే వాళ్ళు పోవాలి. ఈ అవినీతి జరిగినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పటివరకు స్పందించలేదు. మోడీ గారి ప్రభుత్వము స్పందించలేదు ఇప్పటివరకు కూడా. చిన్నారులు 12వ తరగతి పాస్ అయి పరీక్ష రాసినటువంటి లక్షలాది మంది విద్యార్థుల తల్లిదండ్రులు బాధపడుతున్నారు. మా పిల్లలకు అడ్మిషన్స్ ఈ సంవత్సరం జరుగుతాయా జరగాయా, ఇదంతా కూడా మరి ఒక పెద్ద ఆవేదన కలిగిస్తుంది తల్లిదండ్రులకి. తెలంగాణ రాష్ట్రంలో చాలా మంది తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. మరి నిన్న మొన్న జరుగుతున్నటువంటి సంఘటనలు, విద్యార్థి సంఘాలు ఈ రోజు కూడా పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తున్నారు. మరి ఈ ఇష్యూ పైన నేను కొంత లోతుగా పరిశీలించి చర్చించినప్పుడు పరీక్ష పత్రము లీకేజ్ అనేది ఒక సమస్య. ఇది దేశవ్యాప్తంగా వందలాది సెంటర్ లోపట ఈ పరీక్ష నిర్వహించారు, విదేశాల్లో కూడా ఈ పరీక్ష నిర్వహించారు. మరి గత చాలా సంవత్సరాల నుంచి కూడా ఇలాంటి లీకేజ్ జరిగి ఉండొచ్చని కూడా చాలా మంది ప్రొఫెసర్లు, లెక్చరర్లు చెప్తున్నారు. నేను నిన్న మరి మన దగ్గర తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజ్, ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ప్రొఫెసర్లు, రిటైర్ అయిన ప్రొఫెసర్లు, తర్వాత ఎగ్జామినర్స్ తోని అసలు ఈ నీట్ ద్వారా మనకు ఈ లాభం జరిగిందా, నష్టం జరిగిందా? మనకందరికీ తెలుసు, ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చాలా కాలం క్రితము దేశవ్యాప్తంగా ఎంసెట్ పరీక్ష ఒకటే ఉండాలని చెప్పినప్పుడు తమిళనాడు రాష్ట్రము, సమైక్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము మనము దాన్ని ఒప్పుకోలేదు. అప్పుడు తదనంతరము సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, అన్ని రాష్ట్రాలు కంపల్సరిగా ఉండాలన్నప్పుడు మరి రెండు తెలుగు రాష్ట్రాలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము, తెలంగాణ రాష్ట్రము 2017లో నుండి నీట్లో ఉన్నాయి. అసలు ఎన్ని అడ్మిషన్స్ ఏంది అని చెప్పి నేను నిన్న పరిశీలిస్తే మన తెలంగాణ రాష్ట్రం లోపల పీజీ అడ్మిషన్స్ ఉన్నటువంటి కాలేజీలు 10 ఉన్నాయి. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు 1267 సీట్లు ఉన్నాయి పీజీ సీట్లు. 50% సీట్లు ఆల్ ఇండియా కోటాకు ఉంటాయి పీజీ సీట్లు, 50% తెలంగాణ రాష్ట్రానికి ఉంటాయి. 621 సీట్లు పీజీ సీట్లు ఆల్ ఇండియా కోటాకు పోయినప్పుడు వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి విద్యార్థులు మన దగ్గరికి వచ్చి జాయిన్ అవుతున్నారు. మరి మన దగ్గర పిల్లలు కూడా ఆల్ ఇండియా కోటాలో సీట్లు వచ్చినప్పుడు కూడా పోవడానికి జంకుతున్నారు. ఎక్కడో మారుమూల సాంబాల్పూరు, లేకపోతే ఒరిస్సాలో ఎక్కడో మారుమూల జిల్లా కేంద్రంలో, లేకపోతే ఉత్తరప్రదేశ్లో ఎక్కడో మారుమూల జిల్లాలో, ఎక్కడో మహారాష్ట్రలో ఒక మారుమూల జిల్లాలో అడ్మిషన్ వచ్చినప్పుడు మన పిల్లలు పోవడం లేదు. మరి సైకాలజీయా? వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి విద్యార్థులు మన దగ్గరికి వచ్చి జాయిన్ అవుతున్నారు. మరి మన దగ్గర పిల్లలు కూడా ఆల్ ఇండియా కోటాలో సీట్లు వచ్చినప్పుడు కూడా పోవడానికి జంకుతున్నారు. ఎక్కడో మారుమూల సాంబాల్పూరు, లేకపోతే ఒరిస్సాలో ఎక్కడో మారుమూల జిల్లా కేంద్రంలో, లేకపోతే ఉత్తరప్రదేశ్లో ఎక్కడో మారుమూల జిల్లాలో, ఎక్కడో మహారాష్ట్రలో ఒక మారుమూల జిల్లాలో అడ్మిషన్ వచ్చినప్పుడు మన పిల్లలు పోవడం లేదు. మరి సైకాలజీయా? లేకపోతే వేరే రాష్ట్రాల్లో చదువుకోవడానికి జంకుతున్నారా? ఏదో కారణం పోవడం లేదు సార్ అని చెప్పి కూడా కొంతమంది ప్రొఫెసర్స్, లెక్చరర్స్, తల్లిదండ్రులు కూడా చెప్తున్నారు. మరి UG admissions, under graduate admissions MBBS వచ్చేవరకు కేవలం 15% మనం ఆల్ ఇండియా కోటాకు పోతుంది. మరి అప్పుడు కూడా మన దగ్గర ప్రభుత్వ మెడికల్ కాలేజీలో 3815 సీట్లుంటే 519 సీట్లు ఎంబీబీఎస్ సీట్లు ఆల్ ఇండియా కోటాకు పోతే 519 మంది వేరే రాష్ట్రాలలో వచ్చి జాయిన్ అవుతున్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి మన దగ్గర Osmania medical college, Gandhi medical college, Kakatiya medical college అంటే కొంచెం ప్రౌడ్గా ఫీల్ అయ్యి దీంట్లో అడ్మిషన్స్ తీసుకుంటున్నారు.
మన పిల్లలకి మరి వేరే రాష్ట్రాల్లో కూడా ఎంబీబీఎస్ సీట్లకు పోవాలంటే పిల్లలు పోవడం లేదు, చాలా మంది జాయిన్ కావడం లేదని చెప్తున్నారు. మరి వాళ్ళు ఇక్కడనే సెకండ్ లిస్ట్ థర్డ్ లిస్ట్ లో ఇక్కడనే అడ్మిషన్స్ తీసుకుంటున్నారు. దీనివల్ల అడ్వాంటేజెస్ ఉన్నాయి, డిసడ్వాంటేజెస్ ఉన్నాయి కూడా కొంతమంది మేధావి వర్గాలు, ముఖ్యంగా మెడికల్ ఫీల్డ్ లో ఉన్నటువంటి ప్రొఫెసర్స్ చెప్తున్నారు. ఆల్ ఇండియా కోటాను యూటిలైజ్ చేసుకుని మన ఎక్కువ సీట్లు మన పిల్లలకు రావచ్చు, మన వాళ్ళు కొంత బాగా చదువుకుంటారు కాబట్టి మన సీట్లు ఎక్కువ వస్తాయని చెప్పి ఆశతోనే ఈ రెండు తెలుగు రాష్ట్రాలు ఆల్ ఇండియా కోటాలో జాయిన్ అయ్యారు. కానీ మనం చూసినట్టయితే మరి ఆ మెరిట్లో ఉంటారు కాబట్టి మనం సెకండ్ లిస్ట్ లో ఇక్కడ అడ్మిషన్ వచ్చినప్పుడు ఇక్కడనే తీసుకుంటున్నారు. డిసడ్వాంటేజెస్ ఏమైపోయినాయంటే టోటల్ నెంబర్ ఆఫ్ సీట్స్ మనం ఎంతైతే కంట్రిబ్యూట్ చేస్తున్నామో, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉన్నాయి, 27 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉన్నాయి, ఇంకొక 5-6 వస్తాయి ఈ సంవత్సరం, వచ్చే సంవత్సరం. మన కోటా ఎక్కువ ఆల్ ఇండియాకి ఇస్తున్నాము. ఆల్ ఇండియాలో కూడా దేశవ్యాప్తంగా 29, 28 రాష్ట్రాలు అన్ని కూడా కొడితే మనకు తక్కువ సీట్లు వస్తున్నాయని చెప్పి మరి చెప్తున్నారు. Majority of the students are not willing to go to other states. నేను ఇంతమంది చెప్పినాను, మనం పోవడం లేదు, ఆ సైకాలజీ ఏదో చెప్పలేదు, తల్లిదండ్రుల ఆసక్తి లేకపోవడం. అదే విధంగా చూసినట్టయితే వేరే రాష్ట్ర పిల్లలు తెలంగాణ సీట్లు వస్తే ఉరిగురికి వచ్చి జాయిన్ అవుతున్నారు. మన హాస్పిటాలిటీ కావచ్చు, మన ఫుడ్ అవైలబిలిటీ కావచ్చు, తెలంగాణ రాష్ట్రం కాస్మోపాలిటన్ స్టేట్ కాబట్టి వేరే రాష్ట్ర పిల్లలు మంచిగా వచ్చి ఇక్కడ జాయిన్ అవుతున్నారు మన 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 తెలంగాణ ప్రభుత్వ మెడికల్ కాలేజ్ కూడా. అయితే ఇంకొక డిసడ్వాంటేజ్ ఏముంది మనకు, ఈ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ వల్ల, దానివల్ల గత 4 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో చదువుకుంటేనే నువ్వు ఇక్కడ లోకల్ అయితే పీజీ అడ్మిషన్స్. మన పిల్లవాడు ఎంబీబీఎస్ సీట్ కోసం విజయవాడలో సీట్ వచ్చినా, మహారాష్ట్రలో సీట్ వచ్చినా, లేకపోతే నాగ్పూర్లో సీట్ వచ్చినా, ఒరిస్సాలో సీట్ వచ్చినా 4.5 ఏళ్ళు అక్కడ చదివితే మన తెలంగాణకు వచ్చేసరికి నాన్ లోకల్ అయిపోతాడు. తెలంగాణ బిడ్డ వేరే రాష్ట్రంలో ఎంబీబీఎస్ చదివితే మన రాష్ట్రానికి వచ్చేసరికి నాన్ లోకల్ అవుతాడు. అక్కడ నాన్ లోకల్ అవుతాడు, ఇక్కడ నాన్ లోకల్ అవుతాడు. కాబట్టి అందుకోసం మన పిల్లలు పోవడం లేదు. సెకండ్ లిస్ట్ వచ్చినా కూడా ఇక్కడనే జాయిన్ అవుతున్నాడు. ఉస్మానియా రాకపోతే, మెడికల్ కాలేజ్ రాకపోతే వేరే జిల్లాలో అడ్మిషన్ వచ్చినప్పుడు కూడా తీసుకుంటున్నాడు. కాబట్టి వేరే రాష్ట్రాల పిల్లలు ఇక్కడ ఎంబీబీఎస్ చదివితే వాడు పీజీకి ఇక్కడ లోకల్ అయిపోతాడు. ఎందుకంటే 4.5 సంవత్సరాలు ఇక్కడ చదువుకున్నాడు కాబట్టి, ప్రెసిడెన్షియల్ ఆర్డర్. కాబట్టి నా ఉద్దేశం, నాకు ఒక ఖచ్చితమైన అభిప్రాయంతో నేను చెప్తలేను. నేను రేవంత్ రెడ్డి గారిని, మన గౌరవ ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా మన ఆరోగ్య శాఖ మంత్రి రాజనర్సింహ గారిని నేను కోరేది ఏంటంటే, ఒక ఎక్స్పర్ట్ కమిటీని మీ దీని మీద వేయండి. Medical college university vice chancellor అదే మన తెలంగాణ పిల్లల భవిష్యత్తు కోసము దీనిపైన మరి మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, మనం ఈ ఆల్ ఇండియా కోటా ఉండడం మంచిదా మంచిది కాదా, దానిపైన ఒక ఎక్స్పర్ట్ కమిటీని వేయాలని చెప్పి నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా మన ఆరోగ్య శాఖ మంత్రి రాజనరసింహ గారిని నేను కోరుతున్నాను. మరి మంచి ఎక్స్పర్ట్స్ ఉన్నారు మన తెలంగాణ రాష్ట్రంలో కూడా. మనకు ఒక ఎక్స్క్లూజివ్ యూనివర్సిటీ ఉంది, Kaloji university of medical sciences, university of medical sciences. కాబట్టి వాళ్ళను దాంట్లో మరి ఒక ఇద్దరు ముగ్గురు లాయర్స్ కూడా దీనిపైన చాలా లిటిగేషన్లో కూడా పార్టిసిపేట్ చేసిన సీనియర్ అడ్వకేట్స్ ఉన్నారు. వాళ్ళందరి అభిప్రాయం కూడా తీసుకొని మనకు మంచిదా, మన పిల్లలకు నష్టం జరుగుతుందా, దానిపైన నిర్ణయం తీసుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను.
తమిళనాడు వాళ్ళు నీట్ వ్యతిరేకిస్తున్నారు. నీట్ ఉండకూడదు, ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రమే అడ్మిషన్ చేసుకోవాలని చెప్తున్నారు.
అదే ఇప్పుడు డిమాండ్స్ వచ్చినాయి, తమిళనాడు అన్నారు. ఇప్పుడు మన పిల్లలు కూడా ఇలా వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి విద్యార్థి సంఘాలన్నీ కూడా ఇలా వ్యతిరేకిస్తూ రోడ్లపైన నినాదాలు చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా మేము మద్దతు ఇస్తాం. అందుకోసమే కేవలము నీటు పరీక్ష లీకేజ్ వరకే ఆగకుండా దీనిపైన ఒక సమగ్రమైనటువంటి అభిప్రాయానికి వద్దాం.